అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ అశోక్. అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచం మొత్తం దేవుని యొక్క పునరుద్ధాన సమయాన్ని జరుపుకుంటూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు కదండి. ఎస్, ప్రపంచం మొత్తం దేవాది దేవుని యొక్క పునరుద్ధాన సమయాన్ని ఆనందంగా కుటుంబాల్లో సంతోషంగా జరుపుకుంటూ ఉన్నారు. చెప్పిన విధంగా, వాగ్దానం చేసిన విధంగా దేవుడు తిరిగి లేచిన దినాన్ని అందరం సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాం కదండి. ఎస్, యెరూషలేం ప్రాంతంలో చూసినట్లయితే దేవుని యొక్క సమాధి ఖాళీ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అది ఇప్పటికీ కనబడుతూనే ఉంది. అది మనకి విశ్వాసాన్ని పెంపొందింపజేస్తుంది. ఈరోజు దేవుడు పునరుద్ధానం జరగకపోతే మనము విశ్వాసాన్ని నిరూపించుకోగలమా? నిరూపించుకోలేము కదా. దేవుడు చెప్పిన విధంగా చేశారన్నమాట. ఆనాడు ఉదయకాలమే అనేక మంది స్త్రీలు దేవుని యొక్క సమాధి దగ్గరికి వెళ్తున్నప్పుడు దేవదూతలు ఆ స్త్రీలకి దర్శనమై చెప్తున్న మాట, భయపడకండి. ఈరోజు దేవుడు పునరుద్ధానుడై చెప్తున్న మాట ఏంటంటే భయపడకు. ఈ లోకంలో మనం ఏ విషయంలో భయపడుతున్నాము? ఈ లోకంలో మనం ఎవరి దగ్గర భయపడుతున్నాము? ఈరోజు ఆర్థిక ఇబ్బందులతో భయపడుతున్నామా? లేకపోతే మరణాన్ని తలుచుకుంటూ భయపడుతున్నామా? లేకపోతే చెప్పుకోలేని సమస్యలతో భయపడుతున్నామా? ఈరోజు నాకు ఎవరు లేరని భయపడుతున్నావా? చింతిస్తున్నావా? దేవుడు చెప్తున్న మాట ఏంటంటే దేని గురించి భయపడకు. ఎందుకంటే నీ చింత యావత్తు ఆయన మీద వేయమని దేవుడు చెప్తున్నాడు కనుక ప్రతిదీ దేవుడి దగ్గర వచ్చి చెప్తే దేవుడు నీ చింత యావత్తు తొలగిస్తాడని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. ఈ పునరుద్ధాన సమయంలో దేవాది దేవుడు చెప్తున్న మాట ఏంటంటే భయపడకండి. ఏ విషయంలో భయపడద్దు. ఎందుకంటే నిన్ను నడిపించే వ్యక్తి యేసయ్య మాత్రమే. మరొక మాట ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఈ పునరుద్ధాన సమయంలో దేవుడు చెప్తున్న రెండో మాట ఏంటంటే దేవుడు మనకు తోడుగా నడుస్తున్నాడు. ఈరోజు దేవుడు నీ ముందు నడుస్తున్నాడు. ఈరోజు దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా నిరంతరము మనకు తోడైన దేవుడు మన దేవుడు. ఈ రోజుల్లో మనం దేని విషయంలో భయపడకూడదు. ఎందుకంటే యేసయ్య మనకి తోడుగా ఉన్నాడు. ఆనాడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు ఈరోజు నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యని తీర్చే దేవుడు. కాబట్టి దేని గురించి భయపడకండి. ఎందుకంటే మనకి తోడే ఉన్న దేవుడు నిజమైన దేవుడు, మనకి తోడే ఉన్న దేవుడు అద్భుతమైన దేవుడు, మనకి తోడే ఉన్న దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. అదేవిధంగా మరొక మాట ద్వారా దేవుడిని స్తుతించుకుందాం. దేవుడు చెప్తున్న పునరుద్ధాన సమయంలో దేవుడు చెప్తున్న మరొక మాట శుభములు దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన కల్వరి శిలువలో త్యాగమై తిరిగి పునరుద్ధానుడిగా లేచి తన శిష్యులకి దేవుడు కనపడి అనేక సంగతుల గురించి క్రైస్తవులుగా జీవిస్తున్న మనము ప్రతి విషయంలో కృంగిన స్థితిలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, విశ్వాస జీవితంలో వెనుకబడి ఉన్నావా, ఆధ్యాత్మిక జీవితంలో వెనుకబడి ఉన్నావా? దేవుడు చెప్తున్న మాట అంటే భయపడకు, దేవుని వెంబడించు. దేవుని వెంబడిస్తే నువ్వు అంతము వరకు నమ్మకంగా యథార్థంగా జీవిస్తే దేవుడు నీ కుటుంబంలో శుభాల్ని దేవుడు తెలియజేస్తున్నాడు. నీ కుటుంబంలో మెండైన దేవుడు ఇవ్వడానికి దేవుడు ముందుకు సాగుతూ వస్తున్నాడు. కాబట్టి మనము దేవుని విషయంలో ఎంత జాగ్రత్తగా, ఎంత విలువైన సందేశాలని ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగుతామో దేవాది దేవుడు కూడా మన కుటుంబంలో చేరి మన కుటుంబంలో అద్భుత కార్యాలు చేస్తాడని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you all. God bless you.